పెద్దపల్లి జిల్లా టాటా మ్యాజిక్ అసోసియేషన్ అధ్యక్షునిగా రామగుండం area Tata magic association bus stand అడ్డా ప్రెసిడెంట్ మారేపల్లి విద్యాసాగర్ ఎన్నికయ్యారు. మంగళవారం జరిగిన సమావేశంలో జిల్లాలోని 12 అసోసియేషన్ల ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు మారేపల్లి విద్యాసాగర్ ను జిల్లా అధ్యక్షునిగా ఎన్నుకున్నారు. అనంతరం విద్యాసాగర్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో పెద్దపల్లి జిల్లా కార్యవర్గాన్ని కూడా ఖరారు చేశారు. ఉపాధ్యక్షులుగా పెద్దపల్లి జిల్లా టాటా మ్యాజిక్ అసోసియేషన్ ప్రెసిడెంట్ పోగుల శంకర్, జనరల్ సెక్రటరీగా మంత్రి అసోసియేషన్ నుండి రౌతు రమేష్ ను ఎన్నుకున్నారు. వర్కింగ్ ప్రెసిడెంట్ గా కమాన్పూర్ ప్రెసిడెంట్ వెంగళి రాజాగౌడ్ ను, ప్రచార కార్యదర్శిగా గుంజపడుగుకు చెందిన దేవశ్రీనును, జాయింట్ సెక్రటరీగా సుల్తానాబాద్ ప్రెసిడెంట్ ఎండి రఫీక్ ను, ఆర్గనైజ్ సెక్రటరీగా ముత్తారం టాటా మ్యాజిక్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ అయిన కాసూరి రమేష్ ను ఎన్నుకోవడం జరిగింది. అలాగే గౌరవ ముఖ్య సలహాదారులుగా number 1 Ramagundam Tata magic association general secretary Tatipamu Lakshminarayana, Yashetti Nagaraju, Amar Siddique Baba, Gadarana శంకర్లు ఎన్నికయ్యారు.
7/2025 సంవత్సరం రోజున పెద్దపల్లి టాటా మ్యాజిక్ అసోసియేషన్ జిల్లా లెవెల్లో ఎలక్షన్ జరగడం జరిగినది. దాని క్రమంలో పెద్దపల్లి టాటా మ్యాజిక్ అసోసియేషన్గా గోదావరిఖని నెంబర్ 1 టాటా మ్యాజిక్ బస్టాండ్ అడ్డ నుంచి మారపల్లి విద్యాసాగర్ను పెద్దపల్లి జిల్లాలో ఉన్న 13 అసోసియేషన్ల ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగినది. దాని క్రమంలో అదే రోజున బాడీ ఫామ్ చేసినాము. ఉపాధ్యక్షులుగా పెద్దపల్లి జిల్లా ఉపాధ్యక్షులుగా పోగుల శంకరు, జనరల్ సెక్రటరీ రౌతు రమేష్ మంతిని, వర్కింగ్ ప్రెసిడెంట్ వెంగళి రాజాగౌడ్ కమాన్పూర్, ప్రచార కార్యదర్శి దేవశ్రీను గుంజపడుగు, జాయింట్ సెక్రటరీ ఎండి రఫీక్ సుల్తానాబాద్, ఆర్గనైజ్ సెక్రటరీ కాసూరి రమేష్, ముఖ్య సలహాదారులు చాంద్ మియా, ముఖ్యర సత్తయ్య బసంత్ నగర్ ప్రెసిడెంట్, యాశెట్టి నాగరాజు కమాన్పూర్ వైస్ ప్రెసిడెంట్, తాటిపాము లక్ష్మీనారాయణ నెంబర్ 1 బస్టాండ్ అడ్డా వైస్ ప్రెసిడెంట్, అమర్ సిద్దిక్ బాబర్ చౌరస్తా అడ్డా ప్రెసిడెంట్, ధర్మారం ప్రెసిడెంట్ సతీష్ సున్నా. ఈ యొక్క పెద్దపల్లి జిల్లాను 13 అసోసియేషన్ల పెద్ద మనుషులు అందరూ కలిసి ముందు తీసుకోవాల్సిందిగా మీ అందరు తెలియపరుస్తూ.